హాయ్, హలో, నమస్తే. సెలబ్రిటీల జీవితాల్లో ప్రేమలు, పెళ్ళిళ్ళు, విడాకులు ఇప్పుడు చాలా రొటీన్ అయిపోయాయి. నాగ చైతన్య, ధనుష్, ఇప్పుడు ఇదే బాటలో ఒక స్టార్ హీరో వచ్చి చేరాడు. Kollywood star hero Jayam Ravi పదిహేనేళ్ల వివాహ బంధానికి స్వస్తి పలుకుతున్నట్లుగా ప్రకటించాడు. తెలుగు డబ్ సినిమాలతో కోలీవుడ్లో సూపర్ హిట్లు అందుకున్న jayam ravi మణిరత్నం దర్శకత్వంలో పొన్నియిన్ సెల్వన్ సినిమాలో నటించాడు. టిక్ టిక్ టిక్, కామెడీ వంటి సినిమాలతో తెలుగులోనూ గుర్తింపు తెచ్చుకున్నాడు. jayam ravi రెండు వేల తొమ్మిదిలో ఆర్తిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. వీరిద్దరికీ ఇద్దరు కుమారులు కూడా ఉన్నారు. నిర్మాత సుజాత విజయ్ కుమార్ కూతురైన aarthi jayam ravi వ్యక్తిగత కారణాలతో విడాకులు తీసుకున్నట్లుగా సోషల్ మీడియా ద్వారా ప్రకటించారు. ఎన్నో చర్చలు, ఆలోచనల తర్వాత ఆర్తితో వివాహ బంధం నుంచి వేరుపడాలని నిర్ణయం తీసుకున్నాను. ఇది తొందరపడి తీసుకున్న నిర్ణయం కాదు. బయటికి చెప్పుకోలేని కొన్ని వ్యక్తిగత కారణాల వల్లే ఈ నిర్ణయం తీసుకున్నాం. ఇది మేమిద్దరం సంయుక్తంగా తీసుకున్న నిర్ణయం. మా వ్యక్తిగత స్వేచ్ఛకి ప్రాధాన్యమిచ్చి మా కుటుంబ సభ్యులను ఇబ్బంది పెట్టకూడదని అభిమానులను, మీడియా ప్రతినిధులను కోరుతున్నాను అంటూ స్టేట్మెంట్ విడుదల చేశాడు jayam ravi. తెలుగులో నితిన్ హీరోగా తేజ దర్శకత్వంలో వచ్చిన జయం సినిమాని తమిళ్లో అదే పేరుతో రీమేక్ చేశాడు jayam ravi. ఈ సినిమాలో కూడా సదా, గోపీచంద్ తమ పాత్రలో నటించగా తెలుగు మూవీకి పాటలు అందించిన ఆర్పి పట్నాయక్ సంగీతం అందించాడు. అన్న మోహన్ రాజా డైరెక్షన్లో తెరకెక్కిన జయం మూవీ సూపర్ హిట్ కావడంతో అదే పేరుని ఇంటి పేరుగా పెట్టుకున్నాడు jayam ravi. jayam ravi విడాకులతో హీరోయిన్ త్రిషతో ఎఫైర్ కారణమంటూ కోలీవుడ్లో టాక్ వినబడుతోంది. అయితే త్రిషకి ఇలా పొంతనలేని ఎఫైర్లు అంటకట్టడం కోలీవుడ్లో కామన్గా మారింది. త్రిష, విజయ్ మధ్య ఎఫైర్ నడుస్తుందని వార్తలు వచ్చాయి. అలాగే త్రిష ధనుష్తో డేటింగ్ చేస్తుందంటూ వార్తలు వచ్చాయి. ఇప్పుడు jayam ravi విడాకులకు కూడా త్రిషనే కారణమంటూ కామెంట్లు చేస్తున్నారు కోలీవుడ్ జనాలు.